మన పద్ధతులు, మన హిందూ ధర్మ పద్ధతులు, మన సంప్రదాయం. పిల్లలు ఎన్నో మాటలు మీకు చెప్పా, శాస్త్రంలో కూడా ఉంది, విరబోసుకోకూడదు అని. ఏది ఎంటుకలు విరబోసుకొని టీవీల్లో కనపడటం, యూట్యూబ్లో కనపడటం, ఎప్పుడూ ఇట్లా విరబోసుకొని ఉండటం. మీరు స్టడీ చేయండి, విరబోసుకున్నటువంటి మీరు స్టడీ చేసి నాకు చెప్పండి తర్వాత, లేకపోతే వద్దు. సినిమా యాక్టర్స్లో, మోడల్స్లో విరబోసుకున్న వాళ్ళ జీవితాలు ఏమేమిగా ఉన్నాయనేది నాకు స్టడీ చేసి చెప్పండి. ఎంత అవకతవకలుగా ఉన్నాయి వాళ్ళ జీవితాలు అంతా కూడా. శాంతిగా లేరు, విడిపోయారు. రెండు మాటలు పెండ్లి, మూడు మాటలు పెండ్లి, యాక్టర్స్ వాళ్లకు బలవంతం, ఇవన్నీ కూడా. ఎందుకంటే వాళ్ళు విరబోసుకోవటం ఒకటి, ఇంటికి మారి ఇంటికి పిశాచత్వం పడుతుంది అంటారు.